ఓకే. ఈ lokmanthan కార్యక్రమానికి పునాది ఎలా పడింది? దీంట్లో ఆలోచనలు, దృష్టి ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మీద కేటాయించారు?
4-5 సంవత్సరాల నాడు మేధావులు ఆలోచించి ఆలోచించి అరే విఘటకులు విశేషించి ఏ ఇండో ఇటాలియన్స్ అంటే రాహుల్ గాంధీ అటువంటి వాళ్ళందరినీ కూడాను వీళ్ళంతా కూడా ఏం మనం 1931లో క్యాస్ట్ సర్వే జరిగింది. ఆ సెన్సస్లో క్యాస్ట్ పెట్టారనమాట అండి. ఈ తప్పు, ఉండటానికి వీల్లేదు, దీనివల్ల ఈ దేశం నాశనం అయిపోతుంది కాంగ్రెస్ వాళ్ళు అంటే స్వాతంత్ర సమరం చేసిన వాళ్ళంతా కూడా వ్యతిరేకిస్తే అప్పటి నుంచి కూడా తీసి క్యాస్ట్ ఉండేది కాదు. 41లో, 51లో, 61లో చేసిన అన్నింటిలో కూడా మీ క్యాస్ట్ అనేది లేదు. కానీ ఇప్పుడు తరచి తరచి క్యాస్ట్ ఉండాలని చెప్తున్నారు.
అవును, విడగొట్టాలి,
అంటే ఏంటి అర్థం? క్యాస్ట్తో హిందూ సమాజాన్ని విభజించాలి, ఆ విభజించి మనం పాలించాలి. ఎవరు పాలించేది? ఏ ఇండో ఇటాలియన్స్, వాళ్ళకి దాసులైనటువంటి వాళ్ళు, రెసిడెంట్ RNIs అంట, రెసిడెంట్ నాన్ ఇండియన్స్, NRIs ఉన్నారు చూసారు, వాళ్ళ భక్తులు. అమెరికాలో ఉన్న, ఇంగ్లాండ్లో ఉన్న, యూరోప్లో ఉన్న కూడా నాన్ రెసిడెంట్ ఇండియన్స్ కూడా భారతదేశం యొక్క భక్తులు. కానీ ఈ దేశంలో కొంతమంది పుట్టారు, వాళ్ళే RNIs, resident non Indians. వాళ్ళు ఉధృతంగా ఉన్నారన్నమాట అండి. కానీ గత 10 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ పాలనలోకి రావడం వలన నెమ్మదిగా వాళ్ళు తిరోగమనం మంత్రం పాటిస్తున్నారు. ఆ తిరోగమనాన్ని వేగవంతం చేయాలి, పురోగతిని ఇంకా ఉధృతం చేయాలి అనే ఉద్దేశంతో ఈ భారతదేశంలో ఎన్నో జాతులు ఎవరు ఏ భాషలో ఉన్నప్పటికీ కూడా, ఏ రంగుతో ఉన్నప్పటికీ కూడా అందరూ కూడా భారతీయులు, ధర్మానికి నిబద్ధులు, కట్టుబడి ఉంటారు. ధర్మం అనేది మతం కాదు.
అవును,
మతం అంటే ఆ దేవుడు ఉన్నాడు, ఇతర దేవుళ్ళు అసహించుకుంటాడు, ద్వేషిస్తాడు అనమాట అండి. నా మతంలోకి ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ కూడా తీసుకురావాలి, అది నీ యొక్క కర్తవ్యం అని చెప్తారనమాట అండి. దానివల్ల సంఘర్షణ ఉంటుంది. మనం అటువంటి చెప్పలేదు అనమాట. ఏకం సత్ బహు విప్రా బహుధా వదంతి, సత్యం ఒకటే. తెలివి కలిగిన వాళ్ళు, జ్ఞానం విజ్ఞానం ఉన్నవాళ్ళు దాన్ని పరిపరి విధాలుగా, పరిపరి నామాలతో, పరిపరి రూపాలతో చెప్తూ ఉంటారనమాట అండి. నీ ఇష్టం వచ్చిన దేవతని నీ ఇష్టం వచ్చిన పద్ధతిలో పూజించుకుంటే అప్పుడు మనకి సంఘర్షణ రాదు. అది భారతీయ ధర్మం యొక్క అద్భుతమైనటువంటి క్యారెక్టర్ ఏమిటంటే, దాని గుణం ఏమిటంటే వివిధతలో ఏకత్వం అన్నమాట.
గొప్పది భారతదేశం. అందుకే
దీన్ని ఎంఫసైజ్ చేయటానికి ఈ లోకమంథన్, మంథన్ మన సముద్ర మంథన్ అని మనం విన్నాం అనమాట అండి.
మంథన్.
సముద్రాన్ని తరచి తరచి తరుతూ ఉంటే ఎన్నెన్నెన్నో ఎన్నెన్నో వస్తాయన్నమాట.
అవును.
అదేవిధంగా మనం ఈ లోకమందు అనేటువంటి ప్రోగ్రాంలో వక్తలు, మేధావులు, బాగా శోధించిన వాళ్ళు, పరిశోధకులు, వీళ్ళు తమ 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 అభిప్రాయాలని వారు ఏమేమి కనిపెట్టారో, ఏ సందేశాన్ని ఇస్తారో అవన్నీ కూడా ఈ లోకమందంలో దొరుకుతాయి అన్నమాట.
లోకం.